హాయ్ గైస్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా dhone ఎద్దుల సంతలో ఉన్నాం. ఈ ఎద్దుల సంతలో ఎద్దుల రేటు ఎలా ఉన్నారో రైతులను తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్ షేర్ కామెంట్ చేస్తే మనం చేసుకుంటాం. అలాగే రైతులకు ఒక చిన్న విన్నపం ఏంటంటే, రైతులు కొనుగోలు అమ్మకదారుల కోసం సెల్ నెంబర్ చెప్తున్నారు. సైబర్ నేరగాలు గుర్తులేని వ్యక్తులు ఫోన్ చేస్తే జాగ్రత్త ఉండండి. ఓన్లీ కొనుగోలు అమ్మకదారులు ఫోన్ చేస్తేనే రెస్పాండ్ కాండి. అన్నా ఎట్లా చెప్తున్నా?
డెబ్బై ఐదు చెప్పినా జత.
జత డెబ్బై ఐదు చెప్తే నేను అడుగుతున్నారా?
ఆడుతున్నాను.
ఎంత కడుతున్నారు అప్పుడే?
అరవై రెండుకి అరవై నాలుగు కడుతున్నాను.
ఎందుకు ఇద్దామన్నా?
అరవై అరవై ఐదు అరవై ఎనిమిది.
ఎవరన్నా?
కొడకొన
కొట్టకుండా వ్యాపారమా రైతా?
వ్యాపారమేనా?
ఫోన్ నెంబర్ చెప్తామన్నా?
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు.
పేరు?
వెంకట్రాముడు.
కోటకొండ. మళ్ళీ వారం వారం వస్తుంటారా?
వారం.
ఎంత చెప్తావన్నా?
అరవై ఐదు.
పెద్దది, చిన్నది?
చిన్నది ముప్పై ఐదు.
ఇది ఎన్ని పనులు? ఇది పెద్దది ఇంకా పని లేదు లేదా?
పని లేదు. ఓహో,
ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు రెండు దక్క అరవైకి.
ఎంత లెక్క అడుగుతున్నారు అప్పుడే? ఎంతకి ఇద్దావు నువ్వు?
అరవై రెండుకి అయితే ఇద్దామని
ఇది పెద్దది సాగుతుందా?
గడం కొట్టినారు.
గణం కొట్టినారు. ఎవరన్నా మంది?
చిల్లవండ
వ్యాపారమా రైతా?
రైతు.
రైతులేనా? ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్పు
చూడు.
చెప్పు చెప్పు. తొమ్మిది తొమ్మిది ఏడు సున్నా నాలుగు ఒకటి రెండు ఆరు సున్నా ఏడు రెండు. రైట్. పేరు
వెంకటేశే.
అన్న ఎంత చెప్తావన్నా?
లక్ష ముప్పై ఐదు చెప్పాను.
లక్ష ముప్పై. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
లక్ష ఇరవై అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దామని?
ఒక ఐదు అటు ఇటు వస్తే ఇస్తామని అనుకున్నాం.
ఎవరు మంది?
కోటకొండ
కోటకొండ. వ్యాపారమా రైతా?
వ్యాపారమే
వ్యాపారమేనా? మళ్ళీ వారం వారం వస్తుంటావా?
వస్తున్నాం.
ఎన్ని పనులు?
ఇది అది నాలుగు, ఇది రెండు, రెండు.
ఇది నాలుగు, అది రెండా? సరే సరే. ఫోన్ నెంబర్ చెప్తావేమన్నా? ఫోన్ నెంబర్ గుర్తుందా?
ఫోన్ నెంబర్ ఉంది తొంభై ఒకటి అరవై ముప్పై ఐదు ఇరవై మూడు యాభై తొమ్మిది.
చెప్పు. పేరు?
కౌటయ్య కోటకొండ.
కోటకొండ. రైట్. ఎవరన్నా కావాలనుకుంటే ఈ నెంబర్ సంప్రదించండి. అన్న ఎంత చెప్తావన్నా?
ఒకటి నలభై ఐదు చెప్పిన.
ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఎంత లెక్క అడుగుతున్నారు అప్పుడే?
ఒకటి ముప్పై అట్లా అడుగుతున్నారన్నా.
ఎంతకి ఇద్దామని?
ఒకటి ముప్పై ఐదు కానీ ఒకటి నలభై కానీ ఇద్దాం అనుకున్నా.
ఎవరున్నా? ఎవరివి?
ఎంగలాంపల్లి అన్నా.
ఎంగళంపల్లేనా? వ్యాపారమా రైతా?
వ్యాపారమేనా?
మళ్ళీ వారం వారం వస్తుంటావా?
వారం వారం వస్తుంటాం.
ఫోన్ నెంబర్ చెప్తావన్నా? Phone number phone number చెప్పు.
Phone number చెప్తాడు. తొమ్మిది మూడు సున్నాలు నలభై ఒకటి డెబ్బై మూడు డెబ్బై ఒకటి.
పేరు?
చంద్రమోహన్.
మళ్ళీ వారం వారం వస్తుంటావు.
వారం వారం వస్తుంటాం.
అన్న ఎంత చెప్తావన్నా?
ఒకటి ముప్పై చెప్పిన.
ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత లెక్క అడుగుతున్నారు అప్పుడే?
మా వాళ్ళు అడుగుతున్నారు లచ్చకి, లచ్చ ఐదుకి, లచ్చ పదికి, పది లోపల చెప్పని అంటున్నారు.
ఎంతకి ఇద్దామని? ఎంతకి ఇద్దామని లాస్ట్ నువ్వు?
రేటు సరిపోలే కదా మనకి.
అప్పుడప్పుడు ఎంతకి ఇద్దామని అంటున్నా.
ఏ ఇరవై అటు ఇటు అయితే ఇచ్చేదే.
లక్ష ఇరవై కట్టి ఇటు అయితే ఇచ్చేది. ఎవరున్నా మంది?
ప్యాపిలిన్నా.
యాభై ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావా?
తొంభై ఆరు పద్దెనిమిది డెబ్బై ఆరు డెబ్బై రెండు నలభై ఒకటి.
పేరు?
రాజు.
మళ్ళీ వారం వారం వస్తుంటావులే. ఎన్ని పనులు ఎన్ని పనులు ఇవి?
రెండు వల్ల ఆరు వల్ల.
రెండు పనులు ఆరు పనులు. ఎంత చెప్తివి?
లక్ష పదహైదు.
లక్ష పదహైదు అడుగుతున్నారు ఏమన్నా?
అడుగుతున్నారు.
ఎంత లెక్క అడుగుతున్నారు అప్పుడే?
లక్ష పది.
ఎంతకి ఇద్దామని?
ఇక లక్ష పది.
లక్ష పదికే ఇద్దామని. ఎన్ని పనులు?
పనిలేలే.
పనులు ఎలా సాగుతాయా? సాగుతుందా? గల మిగుతుందా? బండి బండి కానీ ఎక్కుతుంది.
మిగతాది.
ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పు.
డెబ్బై ఆరు సున్నా ఒకటి సున్నా ఐదు యాభై రెండు అరవై ఐదు.
పేరు?
మనోహర్.
ఎవరు?
తమరాజపల్లె.
వ్యాపారమా రైతా?
రైతు.
రైతువేనా? అన్న ఎంత చెప్తావన్నా?
ఒకటి ముప్పై ఐదు చెప్పినా.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఎంత లెక్క అడుగుతున్నారు అప్పుడే?
ఒకటి ఇరవై మూడు కడుతున్నారన్నా.
ఎంతకి ఇద్దామని? ఎంతకి ఇద్దామని?
ఒకటి ఇరవై ఐదుకి ఇద్దామన్నా.
ఒకటి ఇరవై ఐదుకి. వ్యాపారమా రైతానా?
వ్యాపారమన్నా.
వ్యాపారమే. ఫోన్ నెంబర్ చెప్పు.
Nine triple zero three seven four eight five nine.
పేరు?
నాగలయ్య.
ఎవరన్నా మంది?
పందిర్లపల్లె.
అందరిలో పల్లె. మళ్ళీ వస్తుంటారా? వారం వారం వస్తుంటారు.
వారం వారం వస్తున్నాం.
ఎన్ని పళ్ళు అనేది వీళ్ళకి?
ఆర్ఆర్.
ఆర్ఆర్ కదా. అన్న ఎంత చెప్తున్నా రేటు?
అరవై ఐదు వేలు చెప్తానా.
ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఎంత లెక్క అడుగుతున్నారు అప్పుడే?
యాభై తొమ్మిది వరకు అరవై వరకు అడుగుతున్నా.
ఎందుకు ఇద్దావా నువ్వు?
అరవైకి పైన అంటున్నా.
అరవై పైన. ఫోన్ నెంబర్ రేపు?
తొంభై ఐదు యాభై మూడు ఎనభై తొమ్మిది సున్నా ఎనిమిది తొంభై ఐదు.
పేరు?
రామజనేయులు.
యా ఊరు?
అనుకొండ.
అనుకున్నా. టోల్ గేట్ అవతల, వెల్లూరు అవతల.
వెల్లూరు పక్కల, లతగిరి పక్కల.
అన్న ఎంత చెప్తావన్నా?
యాభై చెప్పినా.
యాభై చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు అప్పుడే?
నలభై రెండు.
ఎంత ఇద్దావు నువ్వు?
నలభై ఎనిమిది అయితే ఇస్తా.
అలా ఎందుకైతే ఇస్తావు. ఎన్ని పళ్ళు అన్నా?
రెండు బళ్ళు.
ఎవరన్నా మంది?
వెంకటాపురం.
ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
Six three zero three five six triple seven one.
పేరు?
పెరుగు నాగరాజు. మంది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది చూడు.
అన్న మీ ఛానల్ పేరు చెప్పన్నా?
పెరుగు నాగరాజు నా ఛానల్.
ఛానల్ పేరే పెరుగు నాగరాజు. సరే రైట్ అన్న. ఇతను డోన్లో ఎక్కువ ఎద్దు సంత గొర్రెల సంత పెడుతుంటాడు. ఎవరన్నా చూడని వాళ్ళు చూడండి, ఆసక్తికరంగా ఉంటారు. మాకంటే సీనియర్ అన్న దీనిలో ఛానల్ ఏమో కానీ మొత్తం కదా వ్యక్తి అయితే సీనియర్. రైట్ అన్న. హాయ్ చెప్పన్నా మన సబ్స్క్రైబర్స్ కి.
హాయ్. తనని ఎట్లా ప్రోత్సహిస్తారో మనల్ని కూడా అట్లే ప్రోత్సహించండి.
ఎంత చెప్తివి?
నలభై ఐదు.
నలభై ఐదు. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
నలభై.
ఎంతకి ఇద్దామని?
నలభై మూడుకి ఇద్దామని.
నలభై మూడుకి ఇద్దామని. వ్యాపారమా రైతా?
రైతే.
రైతువేనా? ఫోన్ నెంబర్ రేపు?
Double nine double six one five three eight nine two.
ఏ ఒకటే ఉంది.
ఒకటి అమ్మేసినాం.
అది ఎంత మీరు?
అది యాభై దాకా పోయింది.
ఎనభై రెండు తొంభై ఏడు నలభై తొంభై ఐదు సున్నా రెండు.
ఎంత చెప్తున్నా?
నలభై ఐదు చెప్పినా.
నలభై ఐదు ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు. ముప్పై ఐదు ముప్పై ఐదు అడుగుతున్నారు.
అడుగుతున్నారు అప్పుడే? ముప్పై ఐదుకి ఎందుకు ఇద్దామని?
ఇయ్యడంలే. ముప్పై ఎనిమిదికి ఇవ్వాలనుకుంటున్నా.
ముప్పై ఎనిమిది. ఎవరన్నా మంది?
సోమయాలపల్లి కాలువ బుగ్గ, వరకల మండలం.
సోమయాజులపల్లె, ఏ ఒకటి తెచ్చినా మరి అంత దూరం నుంచి?
ఒకటి అమ్మినాను.
అది ఎంత అమ్ముతుంది?
ముప్పై ఎనిమిదికి అమ్మినా.
ముప్పై ఎనిమిదికి అమ్ముతుందా? మీ పేరన్నా?
రామాంజనేయులన్న. బైరి రామాంజనేయులు.
ఫోన్ నెంబర్ చెప్తావా అన్న? ఎంత చెప్తున్నారన్నా?
లక్ష పది.
లక్ష పది. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు. తొంభై వేలు.
ఎందుకు ఇద్దామని?
పైన అని.
లక్ష పైన. ఎవరన్నా మంది? యాభైనా? ఎన్ని పళ్ళు అన్న దీనికి?
ఈ రెండు పాలు.
ఈ రెండు పళ్ళు, అది పాల పళ్ళ. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పరా మీరా?
తొంభై ఆరు
చెప్పనా?
తొంభై ఆరు పద్దెనిమిది పదహారు నలభై మూడు పద్నాలుగు.
పేరు?
లక్ష్మణ.
వాళ్ళ వారం వారం వస్తుంటారా? ఎంత చెప్పినా?
ఒకటి ముప్పై చెప్పినా.
ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత లెక్క అడుగుతున్నారు అప్పుడే?
ఇరవై లోపల అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దామని?
పైన ఇస్తానంటే ఇరవై పైన అయితే ఇస్తానంటే.
లక్ష ఇరవై పైన ఇద్దామని. ఎన్ని పళ్ళు అనేవి?
రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
రెండు పళ్ళు నాలుగు పళ్ళు. ఎవరన్నా మంది?
కోటకొండ, పి కోటకొండ.
ఏ కొట్టుకుంటా. ఫోన్ నెంబర్ రేపు?
తొంభై తొమ్మిది ఎనభై ఐదు అరవై తొమ్మిది సున్నా రెండు ఎనభై నాలుగు.
పేరు?
రంగస్వామి.
పి కోటకొండ. అన్న ఎంత చెప్తావన్నా?
ఒకటి పది చెప్తున్నా.
ఒకటి పది. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు అప్పుడే?
తొంభై ఐదు కడుతున్నారు.
ఎందుకు ఇద్దామని?
లక్ష పైన అయితే ఇచ్చేది.
లక్ష పైన అయితే ఇచ్చేదే. ఎవరన్నా మంది?
పోదొడ్డిన.
పోదండి. ఫోన్ నెంబర్ చెప్తావా?
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది నలభై డెబ్బై ఆరు ముప్పై ఐదు.
పేరు?
విజయ్.
విజయ్. వాళ్ళ వ్యాపారం రైతన్నా?
వ్యాపారం.
వాళ్ళ వారం వారం వస్తుంటావా అన్న? ఎంత ఎత్తు అన్న?
ఒకటి పదహైదు చెప్పినా.
ఒకటి పదహైదు. ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారా.
ఎంత ఎంత లెక్క అడుగుతున్నారో?
తొంభై ఐదు కడుతున్నారు.
ఎందుకు ఇద్దామని?
లక్షకైతే ఇస్తామని.
లక్ష కదా ఇద్దామని. ఎన్ని పనులు అన్న?
నాలుగు వాళ్ళు.
నాలుగు పనులు. ఫోన్ నెంబర్ చెప్తామన్నా?
ఎనభై మూడు నలభై ఒకటి ముప్పై ఒకటి ఇరవై నలభై రెండు.
పేరు?
సంజీవ.
ఎవరన్నా?
ట్యాబ్లే.
మళ్ళీ వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారం. మళ్ళీ వారం వారం వస్తుంటావు. తమ్ముడు ఎంత చెప్పినావు?
తొంభై వేలు చెప్పినాను.
తొంభై ఐదు. ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారన్న.
ఎంత లెక్క అడుగుతున్నారు అప్పుడే?
ఎనభై ఐదు వేలకు అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దామని? ఎందుకు ఇద్దామని?
ఏ ఎనభై ఆరు ఎనభై ఏడు ఇద్దామని.
ఎన్ని పనులు?
పాల వాళ్ళు.
సాగుతుందా?
పోతాయన్న.
బండి ఎక్కుతుందా గల్లం ఎక్కుతుందా?
బండి ఎక్కుతాయి, గెలం ఎక్కుతాయి.
మీ పేరు?
మనోజు.
ఎవరు?
ఎంగనంపల.
అన్న ఎంత ఎత్తున్నా?
ఒకటి డెబ్బై ఐదు.
ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఎంత అడుగుతున్నారు?
నలభై ఐదు కడుతున్నారు.
ఎందుకు ఇద్దావు నువ్వు?
యాభై ఐదు పైన అయితే ఇస్తామని.
వ్యాపారం రైతన్నా?
వ్యాపారం.
మళ్ళీ వారం వారం వస్తుంటావా? ఫోన్ నెంబర్ రేపు?
నంబర్ మర్చిపోయాను.
నంబర్ లేదా? పేరు? మీ పేరు? మీ పేరు?
కొండన్న.
ఎవరు?
ఫ్యామిలీ.
అన్న ఎంత చెప్తున్నా?
తొంభై ఆరు.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత లెక్క అడుగుతున్నారు అప్పుడే?
ఎనభై నాలుగు అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దావు నువ్వు?
నేను తొంభై కట్టిస్తాను. నేను
తొంభైకి అయితే ఇద్దామని. ఎవరన్నా?
రంగనాపల్లె.
వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటావా?
వారం వారం వస్తుంటా.
మీ పేరు?
సుంకన్న.
నేను ఫోన్ నెంబర్ ఉందా?
నంబర్ లేదు.
సరే సరే, వారం వారం వస్తుంటావులే.
వారం వారం వస్తుంటాను కదా.
అన్న ఎంత చెప్తావన్నా?
డెబ్బై ఎనిమిదినా.
డెబ్బై ఎనిమిది. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత లెక్క అడుగుతున్నారు?
అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దామని?
అరవై ఏడుకి అయితే ఇస్తామని.
అరవై. ఎన్ని పళ్ళు అనేవి?
రెండు పళ్ళు.
రెండు దానికి రెండు రెండు పళ్ళు. ఫోన్ నెంబర్ చెప్తామన్నా? Phone number ఫోన్ నెంబర్ లేదా?
phone number లేదన్న.
పేరు?
సూర్యనారాయణ.
ఎవరు?
రంగాపురం. గోల్ రంగాపురం.
మా వారం వారం వస్తుంటావా? వారం వారం వస్తుంటావా? బాబాయ్ ఎంత చెప్పినావు రేటు?
ఒకటి పది.
ఎంత కడుతున్నారు అప్పుడే?
తొంభై కడుతున్నారు.
తొంభై కడుతున్నారు. ఎందుకు ఇద్దావు నువ్వు?
తొంభై ఐదు ఇస్తాం అనుకున్నాం.
సరే సరే. మీ పేరు? మీ పేరు మీ పేరు కృష్ణ.
కృష్ణ.
ఫోన్ నెంబర్ చెప్తావా? యా ఊరు మంది?
కోల్కూరు.
మళ్ళీ వారం వారం వస్తుంటావా? వ్యాపారమా రైతా? వ్యాపారం రైతు రెండు. సరే రైట్ రైట్. బాబాయ్ ఎట్లా చెప్తావు రేటు?
ఒకటి యాభై.
లక్షన్నర చెప్తివి. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత లెక్క అడుగుతున్నారు అప్పుడే?
ముప్పై ముప్పై రెండు.
లక్ష ముప్పై ఐదుకి ముప్పై రెండు గట్ల అడుగుతున్నారు. ఎంతకి ఇద్దామని?
నలభై వాళ్ళ ఫోన్.
లక్ష నలభైకి. ఎవరు మంది?
ఫ్యామిలీ.
ఫ్యామిలీ. వ్యాపారమా రైతా?
వ్యాపారం.
మళ్ళీ వారం వారం వస్తుంటావా? మీ పేరు?
పెద్దన్న.
ఫోన్ నెంబర్ తెలిసామన్నా?
ఫోన్ నెంబర్ తెలియదు.
సరే సరే. ఎన్ని పనులు ఇవి?
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు పనులు. అన్న ఎంత చెప్తివి?
లక్ష పదినా.
లక్ష పది. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతారన్న తొంభై ఐదుకి.
ఎందుకు ఇద్దామని?
లక్ష పైన మామ.
లక్ష పైన అయితే ఇద్దామని ఉన్నావు. ఎన్ని పనులు ఉన్నాయి వీళ్ళకి?
ఆరు పండ్లు ఉన్నాయి.
ఆరు ఆరు పనులు. ఎవరు?
కోటకొండ.
వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
టీ కోటకొండనా? ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నంబర్ ఉంది లేదమ్మా. అదనే రంగడు.
లేదా? మీ పేరు? మళ్ళీ వారం వారం వస్తుంటావా?
వారం వారం.